Hi friends, welcome back to Lakshmi HomeMaker double nine ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఆ భగవంతుడిని. ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు, ఎటువంటి టెన్షన్ పడకుండా తయారు చేసుకోవచ్చు. అయితే మనము ముఖ్యంగా ఉండవలసినవి స్వామివారికి ఎరుపు వర్ణం అంటే చాలా ఇష్టం కాబట్టి ఎరుపు పువ్వులు అయితే ఉంచుకోవాలి. అలాగే రథం తయారు చేసుకోవడానికి ముఖ్యంగా మనము చిక్కుడు కాయలు అయితే తీసుకోవాలి. చిక్కుడుకాయలు ఏడు సంఖ్యలో తీసుకోవాలి. స్వామివారికి ఏడు అంటే చాలా ఇష్టం కాబట్టి ఏడు చిక్కుడుకాయలు తీసుకొని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా పెట్టుకోవాలి. మనం స్టెప్ బై స్టెప్ పెట్టుకో పెట్ట పెట్టే కన్నా నేను ఈ విధంగా చేస్తున్నాను కదా, ఈ విధంగా చేస్తే ప్రతి వాళ్ళు చేసుకోవచ్చు, ఎటువంటి టెన్షన్ పడకుండా. అయితే మనకి పుల్లలు కూడా కొత్తవై ఉండాలండి. మనకి కొబ్బరి ఈండ్లు ఉంటాయి కదండి, అవి అయినా సరే కొత్తవే ఉండాలి. లేదంటే టూ స్టిక్స్ ఉంటాయి కదండి, అవి కూడా మనము తీసుకోవచ్చు. ఇక్కడ నేను మనకి కొబ్బరి పుల్లలు ఉంటాయి కదండి, ఆ కొబ్బరి పుల్లతో సహాయంతో నేను అయితే గుచ్చుతున్నానండి. దీనికి మనము కొబ్బరి పుల్లలు తీసుకునేటప్పుడే పెద్దవి కట్ చేయకుండా చిన్నవి కట్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనకి అవి నీట్గా కనిపించవన్నమాట. అంటే పెద్దవి తీసుకున్నామనుకో నీ అంటే అవి కనిపిస్తూ ఉంటాయి, మళ్ళీ కట్ చేసేటప్పుడు కొంచెం కష్టమవుతుంది. కట్ చేసేటప్పుడే మనం చిన్నగా మనం కొబ్బరి పుల్లలు అనేవి కట్ చేసుకోవాలి. ఇగోండి, ఈ విధంగా నాలుగు పక్కల పెట్టుకున్నాను. నాలుగు మనము కింద భాగంలో ఉంచుకోవాలన్నమాట. కొంతమంది రెండు రెండు స్టెప్ బై స్టెప్ పెడతారండి, అది మీకు కొంచెం కష్టం అవుతుంది. ఇలా అయితే చాలా చాలా ఈజీ అండి. ఇగోండి, ఈ విధంగా అయితే నేను సెట్ చేసి పెట్టాను. ముందుగానే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో పెడుతున్నానండి. ఇలా రథం తయారు చేసుకొని మనం స్వామివారి దగ్గర అంటే సూర్యకిరణాలు పడేటప్పుడు మనం పూజ చేస్తాం కదండి, మేడపైన అయినా తులసి కోట దగ్గర అయినా పెట్టేటప్పుడు పూజ దగ్గర ఈ రథం అయితే మనం పెట్టుకొని రథంకి చక్కగా పసుపుతో గంధంతో బొట్లు పెట్టుకోవాలి. ఆ చిక్కుడుగాయలకి అంటే బొట్లు పెట్టిన తర్వాత ఒక ఎరుపు వర్ణము పువ్వు అనేది అక్కడ ఆ రథం పైన పెట్టుకోవాలండి. పెట్టేసిన తర్వాత ఈ రథంకి మనం పూజ చేయాలి. మేము ఏం చేస్తామంటే ఈ రథానికి ఒక దారం కడతామండి. దారం కట్టిన తర్వాత మా మేము చుట్టూరు దాన్ని తిప్పుతూ ఉంటామన్నమాట. స్వామివారికి రథం ఆ రోజు మేము పూజ చుట్టూరు తిప్పుతూ ఉంటామన్నమాట. మా పెద్దవాళ్ళు అలా చేసేవాళ్ళు. ఆ వీడియో మీకు కావాలంటే పోస్ట్ చేస్తానండి. అంటే రథం ఇలాగే తయారు చేసి ఒక దారాన్ని కట్టుకొని చుట్టూరు మేము ఆ పూజా మందిరం చుట్టూరు అంటే పూజ ఎక్కడ చేస్తామో ఆ దాలి ఏర్పాటు చేస్తాం కదా, పూజ చేస్తాం కదా, దాని చుట్టూరు తిప్పుతూ ఉంటామన్నమాట. ఏడు సార్లు తిప్పుతుంటాము. ఆ తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత మనము నోములు పట్టించుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి.